ఈ దినం ప్రియులారా శాస్త్రుల గురించి మనం నేర్చుకోబోతున్నాం. ఇప్పటి వరకు పరిసయ్యులను గురించి మనం విన్నాం, పూర్తి వివరణ. పరిసయ్యులు ధర్మశాస్త్రాన్ని తూచా తప్పగా చదివేవారు. అలాగే గమలీయుల పాదాల యొద్ద ఆయన విద్య నేర్చుకున్నాడు. ఈ గమలీయులు అనేటువంటి వ్యక్తి కూడా ఒక పరిసయ్యుడు. ఈ గమలీయులు అనేటువంటి వ్యక్తి కూడా ప్రియులారా ధర్మశాస్త్రాన్ని అవలీలగా చదివాడు, క్షుణ్ణంగా చదివాడు. ఆ యొక్క వ్యక్తి దగ్గర ఆయన యొక్క సారథ్యములో పౌలు భక్తుడు పెంచబడి చదవబడి అనేకమైనటువంటి జ్ఞానయుక్తమైన విషయాలు నేర్చుకున్నటువంటి వ్యక్తిగా పౌలుని గురించి మనం వింటాం. ఈ రీతిగా పరిసయ్యులను గురించి తెలుసుకున్నాం ప్రియులారా. ఈ రెండు తెగలు విడిపోయిన తర్వాత పరిసయ్యులకు అతి సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు అంటే వీరు పూర్వకాలంలో కూడా ఉన్నారు, కానీ వీరికి ఆ దినాల్లో చాలా అధికారపక్షంగా గుర్తింపు తక్కువ, కానీ లేఖన పరంగా లిఖిత పరంగా చాలా ప్రజ్ఞావంతులుగా శాస్త్రులు ఉన్నారు. శాస్త్రి అంటే అర్థం ఏంటి తెలుసా? రచించేవారు. ఏంటంటే నాతో చెప్పండి, శాస్త్రి అంటే రచించేవారు, రైటర్. ఇప్పుడు బాండ్ పేపర్లు రాస్తారు, ఆ నోటు ఉంటుంది, ఆ నోటు ఎవరు పడితే రాయరండి. రిజిస్టర్ ఆఫీసులో కొంతమంది ఉంటారు, రిజిస్టార్స్ అంటారు వాళ్ళని. వాళ్ళు మాత్రమే ఆ 100 రూపాయల బాండ్ కానీ స్టాంప్ ఏదైతే ఉందో దాన్ని వారు మాత్రమే రాయడానికి అవకాశం, దస్తూరి వారు మాత్రమే రాయడానికి వారికి అధికారం ఉంటుంది. అలాగే మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి చూడండి, పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్ ఉంటారు, హెడ్ కానిస్టేబుల్ ఉంటారు, సిఐలు ఉంటారు, ఎస్ఐలు ఉంటారు, ఎస్పీలు ఉంటారు. కానీ వీళ్ళు ఎంతమంది ఉన్నా కూడా అక్కడ రాయాలి, కంప్లైంట్ రాయాలంటే ఒక వ్యక్తి ఉంటాడు. ఆ వ్యక్తిని ఏమని పిలుస్తారు చెప్పండి? చెప్పండి, మీకు తెలుసు, రైటర్ గారు అంటారు. లిఖిత పూర్వకంగా రాసేటువంటి ఆధిక్యత రైటర్కి మాత్రం ఉంది. ఆ దినాల్లో శాస్త్రులు ఎవరంటే రైటర్స్ అండి. ఎవరండి? రైటర్స్. సద్దుకైలు గురించి విన్నారు. సద్దూకయ్యులు అనగా నీతిమంతులు. ఎవరండి? నీతిమంతులు. పరిసయ్యులు అంటే ప్రత్యేకింపబడిన వారు. శాస్త్రులు అంటే రచించేవారు. వీళ్ళు ఏమి రచించారు, ఏమి రాశారు, ఏంటి వీరి ప్రాముఖ్యత అంటే బైబిల్ చరిత్ర చెబుతుంది పిల్లల, పూర్వకాలములో గ్రంథపు చుట్టలను రాసేవారటండి. గ్రంథపు చుట్టల్లో దేవుని యొక్క లేఖనాలు రాసేవారు, అలాంటి కాల పరిస్థితులను రాసేవారు, ఆ దినాల్లో జరిగిన చరిత్ర రాసేవారు, ఆ రాజ్యములో ఉన్నటువంటి విషయాలన్నింటినీ కూడా వారు రాసేవారండి. రాజ్య సంబంధమైన రాజనీతిని రచించేటువంటి ఆధిక్యత శాస్త్రులకు ఇవ్వబడింది. మనం చదివితే బైబిల్ చరిత్ర, అలాగే సెక్యులర్గా కూడా మనం చూస్తే ఈరోజు గూగుల్లో కూడా చాలా సమాచారము శాస్త్రుల గురించి రాయబడి ఉంది. శాస్త్రులు అని మీరు సెర్చ్ చేస్తే బైబిల్కు లింక్ చూపించక్కడ బైబిల్ సంబంధంగా శాస్త్రులు బైబిల్ కాలానికి సంబంధించి బైబిల్ వాక్యాలు రాశారని, లేఖనాలు రాశారని, ఆనాటి చరిత్రను రాశారని, యేసు ప్రభువారి కాలంలో కూడా ఆయనను ఎక్కువగా విభేదించిన వారు శాస్త్రులు ఉన్నారని చెప్పి బైబిల్ చరిత్రలో మనం చదువుతున్నాం ప్రియులరా. వీళ్ళు ఏమి రాస్తారంటే లీగల్ డాక్యుమెంట్స్ రాస్తారంట. ఏం రాస్తారండి? Legal documents. తెలుగులో చెప్పాలి అంటే న్యాయపరమైన చట్టపరమైనటువంటి పత్రాలు రాసేటువంటి పని వీరిది. ఆ దినాల్లో దేవుడు ఒకవేళ ఏదైనా ధర్మశాస్త్రాన్ని బోధించినా, దేవుడు ఏదైనా మాటను చెప్పినా, దేవుడు ఏదైనా ఒకటి ఆజ్ఞాపించినా, రాజులకు చెప్పినా, ఆనాటి పెద్దలకు చెప్పినా, అధికారులకు చెప్పినా రైటర్స్ చెప్పేవారు వాళ్ళు. ఆ రైటర్స్ కూడా, ఆ శాస్త్రులు కూడా దాన్ని నిశితంగా పరిశీలన చేసుకుని వారు వాటిని విని చూచి జరిగిన దాని మీద సమకాలిక పరిశోధన చేసిన తర్వాత వారు రాజుల కాలంలో ఎక్కువగా చట్టాలను చేసినప్పుడు రాజు ఒక నీతిని ప్రవేశపెడితే ఆ యుద్ధ నీతిని బట్టి దాన్ని ఖచ్చితంగా రాసేవారు.
రాయటం ప్రారంభించారు.
యుద్ధ నీతి ఏమిటంటే ఒక జీతం ఇస్తారండి. యుద్ధం చేసినప్పుడు ఒక జీతం ఇస్తారు. కొంతమంది కొన్ని పనులు చేయడానికి నియమింపబడతారు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూడండి, మిలిటరీకి వెళ్తారు. మన సైనికులు బార్డర్లో కాపలా కాస్తున్నప్పుడు యుద్ధం చేసే సైనికులు ఎంత ఇంపార్టెంటో వాళ్ళకి భోజనాలు వండే వాళ్ళు ఉంటారండి, వంట చేసేవారు ఉంటారు, వారికి ఆయుధాలు సప్లై చేసేవారు ఉంటారు, వారి గుడారాలకు కాపలా ఉండేవారు ఉంటారు, వారికి కావలసినవన్నీ సమకూర్చేవారు ఉంటారు. బైబిల్లో యుద్ధ నీతిని గురించి రాసినప్పుడు యుద్ధం చేసేవానికి ఎంత జీతం ఇస్తున్నామో యుద్ధానికి ఆయుధాలు మోసుకుని వెళ్ళే వాళ్ళు అంటారంట. ఎవరండి? యుద్ధము ఆయుధాలు, యుద్ధం చేసే ఆయుధాలు మోసుకునే వారిని గురించి కూడా రాజనీతి అదే చెబుతుంది. ఒక రాజనీతిని నియమించినప్పుడు రాజు చెప్పిన దాన్ని నిశితంగా పరిశీలన చేసుకుని ఈ శాస్త్రులు దాన్ని తమ గ్రంథములో, గ్రంథపు చుట్టలో రాసి దాన్ని ప్రియుల లిఖించేవారట. ఇంకా మనం చదివితే ఆ దినాల్లో ఈ శాస్త్రులు 4 రకాలుగా ఉన్నారటండి. ఎన్ని రకాలండి? 4 రకాలు. ఈ శాస్త్రులు 4 రకాలుగా ఉన్నారు, 4 విధాలుగా వారు పనిచేశారు. మొదటి రకపు శాస్త్రులు ఎవరు అంటే రాజ సంస్థానాల్లో ఉండేటువంటి శాస్త్రులు మొదటి రకం. ఈ రాజ సంస్థానంలో ఉన్నవారు రాజు ఏది చెప్పినా దాన్ని ఖచ్చితంగా రాయాలి. అట్ the same time ఏం చేయాలంటే అది నిజమో కాదో, అది న్యాయపరమైందో కాదో, చట్టపరమైందో కాదో దాన్ని పరిశీలన చేసుకుని రాయాల్సిన బాధ్యత వారి మీద ఉంది ప్రియులారా. అలాగే రెండవ రకపు శాస్త్రులు ఎవరంటే దేవునికి సంబంధించిన శాస్త్రులు అండి. వీరిని ఏమనంటే గాడ్ స్క్రైబ్స్ అన్నారు. స్క్రైబ్ అంటే శాస్త్రి అని చెప్పి ఇంగ్లీష్లో మనం చదువుతాం. గ్రీక్ లో వీరిని ఏమన్నారంటే రైటర్ అని పిలిచారు. గ్రీక్ పదాన్ని జోడించి మనం తెలుగులో చెప్పుకోవాలంటే శాస్త్రి అని రాయబడి ఉంది. వీళ్ళు ఏం చేస్తారు అంటే దేవుడు ఏది చెబితే దాన్ని ఖచ్చితంగా రాయాల్సిందే. వారిలో ప్రాముఖ్యంగా ఒక ఉదాహరణ మీకు ఇస్తాను. యిర్మీయా గ్రంథం 36వ అధ్యాయం 2వ వచనం. యిర్మీయా గ్రంథం 36వ అధ్యాయం 2వ వచనం. దేవుని చేత చెప్పబడి రాస్తున్న రైటర్ ఎవరు అంటే ఆ దినాల్లో ఎక్కువగా ప్రస్తావనలను తీసుకుని వస్తే యిర్మీయా భక్తుని గురించి మనం చదువుతాం. రెండు సందర్భాలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను. 36వ అధ్యాయము 2వ వచనం చదవండి, పరిచయం చదవచ్చు. యూదా రాజైన యోషియా కుమారుడగు యెహోయాకీము 4వ సంవత్సరమున యెహోవా వాక్కు యిర్మీయాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు పుస్తకపు చుట్ట తీసుకుని నేను నీతో మాట్లాడిన దినము మొదలుకొని, అనగా యోషియా కాలము మొదలుకొని నేటి వరకు ఇశ్రాయేలు వారిని గూర్చియు యూదా వారిని గూర్చియు సమస్త జనములను గూర్చియు నేను నీతో పలికిన మాటలన్నిటినీ దానిలో వ్రాయుము. ప్రియులరా, ఇక్కడ ఒక సంవత్సరాన్ని కూడా ఎత్తి చెప్పాడు. యూదారాజైన యోషియా కుమారుడు యెహోయాకీము 4వ సంవత్సరమున ఆయన పరిపాలన చేస్తుండగా యిర్మీయాకు దేవుని వాక్కు ప్రత్యక్షమైంది. దేవుడు అన్నాడు యిర్మీయాతో, యిర్మీయా, ఈ యూదారాజు ఎప్పుడైతే పరిపాలనకు వచ్చాడో, ఎప్పుడైతే సింహాసనాన్ని అధిష్ఠించాడో, ఏ రోజైతే రాజ సింహాసనం మీద కూర్చున్నాడో ఆ దినములు నేను నీతో మాట్లాడాను, నీతో కొన్ని సంగతులు చెప్పాను, యూదావారిని గురించి చెప్పాను, అలాగే సమస్త జనముల గురించి చెప్పాను. వాటన్నిటిని నువ్వేం చేస్తావంటే ఈ గ్రంథపు చుట్టలో వాటన్నిటిని కూడా రాయాలి. ఆ దినాల్లో వీరు దేని మీద రాసేవారు అంటే ఏమండి, జంతువుల యొక్క చర్మాల మీద రాసేవారండి. దేని మీద అండి? జంతువులు చర్మాన్ని తీసుకొని దాన్ని ఎండబెట్టి చక్కగా తయారు చేసుకొని దాని మీద రచించేవారట. తర్వాత కాలం వచ్చేసరికి ఇప్పటి కాలానికి పెపారస్ అనేటువంటి పేపర్ మీద మనం రాస్తున్నాం. ఈ చెట్టు బెరడు నుండి తీయబడినటువంటి పేపర్, ఈరోజు మనం చదువుతున్నటువంటి పుస్తకాలు, మనం వాడుతున్న పేపర్స్ అన్ని కూడా చెట్టు బెరడు, చెట్టు అతి సన్నని ఆ బెరడు తీసుకుని దాన్ని తయారు చేసి ఎండబెట్టి మిషన్లో పెట్టినప్పుడు అది పేపర్గా తయారవుతుంది. ఒక చెట్టు నుండి వచ్చే పేపర్ ఎంత స్మూత్ గా తయారవుతుంది. ఆ దినాల్లో ఇది వాడుకలో లేని సమయాన్ని బట్టి వారు గంధపు చుట్ట అన్నాడు, దాన్ని చర్మపు చుట్ట అని కూడా పిలిచేవారు. ఆ దాని మీద వారు రచించేవారు. దేవుడు చెప్పాడు, నువ్వు ఆ గ్రంథపు చుట్టను తెచ్చుకుని దాని మీద నేను నీతో మాట్లాడిన ఆ మొదటి దినం మొదలుకొని ఈ ప్రస్తుత దినం వరకు జరిగిన సంగతులన్నింటినీ కూడా రాయి అన్నాడు ఆయన. ఆయన వాటన్నింటిని జ్ఞాపకం చేసుకుని ఆయన కన్నులారా చూచినవి, చెవిలారా విన్నవి, ఆ దైవ దర్శనాలన్నింటినీ ఆయన చెప్పిన ప్రతి దాన్ని కూడా పొల్లు పోకుండా ప్రతి దాన్ని కూడా గ్రంథస్థం చేశాడు. నా మాటల తర్వాత 3వ వచనములో, నేను యూదావారికి చేయనుద్దేశించిన కీడంతటిని గుర్చి వారు విని నేను వారి దోషమునకు వారి పాపమును క్షమించినట్లు తమ దుర్మార్గతను విడిచి పశ్చాత్తాప పడుదురేమో. యిర్మీయా నేరియా కుమారుడైన బారూకు పిలవనంపగా అతడు యెహోవా యిర్మీయాతో చెప్పిన మాటలన్నిటినీ యిర్మీయా నోటి మాటలను బట్టి ఆ పుస్తకములో రాసెను. దేవుని మరొక సహదాసుడు ఉన్నాడు. ఆ దినాల్లో మనం చదివితే బైబిల్ చరిత్ర చెబుతుంది, ఈ శాస్త్రులకు మరలా అసిస్టెంట్ శాస్త్రులు అన్నారండి, అసిస్టెంట్ రైటర్స్. ఈయనకు మరొక వ్యక్తి ఆయన పిలుచుకున్నాడు. ఇదిగో ఆ మాట చదువుతాను ఒకసారి. యూదా 4వ వచనం అండి. యిర్మీయా నేరియా కుమారుడైన బారూకుని పిలవనంపగా అతడు యెహోవా యిర్మీయాతో చెప్పిన మాటలన్నిటినీ యిర్మీయా నోటి మాటలను బట్టి ఆ పుస్తకములో రాసెను. యిర్మీయా బారూకునకు ఇలాగు ఆజ్ఞ ఇచ్చెను, నేను యెహోవా మందిరములోనికి రాకుండా నిర్బంధింపబడి తిని, కాబట్టి నీవు వెళ్ళి ఉపవాస దినమున యెహోవా మందిరములో ప్రజలకు వినబడినట్లు నేను చెప్పగా నీవు పుస్తకములో రాసిన యెహోవా మాటలను చదివి వినిపించుము. తమ పట్టణముల నుండి వచ్చు యూదా జనులందరికీ వినబడినట్లుగా వాటిని చదివి వినిపింపవలెను. ఇదిగో ఉగ్రత రాబోతుంది. ఈ ప్రజలు చేస్తున్న తప్పిదాలను బట్టి దేవుడు కోపగించుకున్నాడు. మహాభయంకరమైన ఉపద్రవం రాబోతుంది. కాబట్టి నాతో దేవుడు చెప్పిన ప్రతి మాట నువ్వు మందిరంలోనికి వెళ్ళి అక్కడున్న ప్రజలకు వాటిని గట్టిగా చెప్పి వివరించని చెప్పి ఆ బారూకు నాకు చెప్పాడు. ఈ బారూకు కూడా అతనితో ఒక శాస్త్రిగా బైబిల్ చరిత్ర చెబుతుంది. యిర్మీయా వీటన్నిటిని రాయమని యిర్మీయాకు దేవుడు చెప్పితే యిర్మీయా ఏం చేశాడంటే తన దగ్గర అసిస్టెంట్ రైటర్కి చెప్పి దాన్ని రాయించి పంపించాడండి. ఇంకా మనం చదివితే ఒక దినాన్ని దేవుడు మరలా ప్రత్యక్షం ఒక మాట చెప్తాడు. ఆ 36వ అధ్యాయంలోని 28వ వచనం చదువుతా. 36:28 అండి. 27, 28 చదవండి, 28 చదవండి. యిర్మీయా నోటి మాటను బట్టి బారూకు రాసిన గ్రంథమును రాజు కాల్చిన తర్వాత యెహోవా వాక్కు యిర్మీయాకు ప్రత్యక్షమై ఎలాగు సెలవిచ్చెను, నీవు మరి ఒక గ్రంథమును తీసుకుని యూదా రాజైన యెహోయాకీము కాల్చిన మొదటి గ్రంథములో రాయబడిన మాటలన్నిటినీ దానిలో వ్రాయము. మరియు యూదా రాజైన యెహోయాకీను గూర్చి నీవు ఈ మాట చెప్పవలెను. యెహోవా సెలవిచ్చినదేమనగా, బబులోను రాజు నిశ్చయముగా వచ్చి ఈ దేశమును పాడు చేసి అందులో మనుషులైనను జంతువులైనను ఉండకుండా చేయుననియు ఇందులో నీవేళ రాసితివని చెప్పి నీవు ఈ గ్రంథమును కాల్చివేసితివే. అందుచేత యూదా రాజువైన యెహోయాకీమును గూర్చి యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, దావీదు యొక్క సింహాసనం మీద ఆసీనుడగుటకు అతనికి ఎవడును లేకపోవును, అతని శవము పగలు ఎండపాలు రాత్రి మంచుపాలగును అని రాయబడి ఉంది. ప్రియులారా గమనించండి, ఇక్కడ మొదట దేవుడు ఒక గ్రంథాన్ని రాయించాడు. యిర్మీయాకు చెప్పిన మాటలన్నింటినీ యిర్మీయా తన దగ్గర సహదాసులైనటువంటి బారూకుతో ఆ మాటలను రాయించినప్పుడు ఆ మొదటి గ్రంథాన్ని తీసుకుని వెళ్ళి చదివినప్పుడు ఆ మొదటి గ్రంథాన్ని ఎవరు కాల్చేశారటండి? యెహోయాకీను కాల్చేశాడట.
దేవుడు ఏం చేశాడంటే ఆ మొదటి గ్రంథములను చెప్పినన్ని మాటల్ని గుర్తున్నావు కదా, మరలా నువ్వు రాయించు. అవి రాయటము, అవి చెప్పటం, అవి చదవటం ద్వారా మనుషులు మార్పు చెందుతారని చెప్పి నేను రాయించాను, పశ్చాత్తాప చెందుతారని రాయించాను. కానీ నువ్వు దాన్ని కాల్చివేసావు కాబట్టి నీ మీదకి బబులోను రాజు రాబోతున్నాడు, బబులోను సైన్యం నీ మీదకి రాబోతుంది. వారు వచ్చి నిన్ను పాడు చేస్తారు, నీ జంతువులు నీవు ఉండకుండా వారు వాటన్నిటిని కూడా నాశనం చేస్తారు. అలాగే నీ శవం ఏమవుతుందంటే రాత్రి మంచుకు తడుస్తుంది, పగలు ఎండకి ఎండిపోద్దని చెప్పాడండి. ఇంత కఠినమైన మాటలు అక్కడ రాత గురించి లేఖన లిఖిత పూర్వకమైనటువంటి మాటల గురించి మనం చదువుతున్నాం. శాస్త్రి ప్రతి దాన్ని కనుగొని రాయాలి. అది నాలో యిర్మీయా రాశాడు. యిర్మీయా తర్వాత యిర్మీయా అనంతరం కూడా ఆయన కాలంలోనే బారూకు అనేటువంటి వ్యక్తి కూడా రాయటం మనం చూస్తున్నాం. యిర్మీయా శిష్యునిగా ఆయన బైబిల్ చరిత్ర గుర్తిస్తా ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, హబక్కూకు గ్రంథంలో కూడా చదివితే 2:2 ఒక మాట మనం చదువుతాం. తర్వాత తరాల్లోనికి వచ్చేసరికి హబక్కూకు ఒక ప్రవక్తగా ఉన్నప్పటికీ ఆయన్ని గురించి కూడా బైబిల్ పండితులు అంటున్నారు, ఆయన కూడా ఒక శాస్త్రిగా దేవుడు చెప్పిన మాటను లిఖిత పూర్వకంగా రచించాడు. హబక్కూకు గ్రంథం 2వ అధ్యాయం 2వ వచనం చదవండి. ఈరోజు ఈ లేఖన ఆధారంగా మనం చూస్తే బయట కొన్ని హోర్డింగ్స్ ఉంటాయి, పెద్ద పెద్ద బోర్డులు, అడ్వర్టైజ్మెంట్స్, యాడ్స్ కనిపిస్తాయి మనకు, పెద్ద పెద్ద ఫ్లెక్సీలు మనం చూస్తాం. వీటన్నిటికీ మూలాధారమైన లేఖన భాగమే లేఖన భాగం. చదవండి 2వ అధ్యాయము, హబక్కూకు గ్రంథం 2వ అధ్యాయము 2వ వచనం, హబక్కూకు 2:2. యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చెను, చదువువాడు పరిగెత్తుచు చదవ వీలగునట్లు నీవు ఆ దర్శన విషయమును పలక మీద స్పష్టముగా రాయము. ఆ దర్శన విషయము నిర్ణయమ కాలమున జరుగును, సమస్తమగుటకై ఆతురపడుచున్నది, అది తప్పక నెరవేరును, అది ఆలస్యముగా వచ్చినను దాని కొరకు కనిపెట్టుము, అది తప్పక జరుగును, జాగు చేయక వచ్చును. వారు యథార్థవంతులు కాక తమలో తాము అతిశయపడుదురు, అయితే నీతిమంతులు విశ్వాసమూలముగా బ్రతుకుదురు. జాగ్రత్త వినండి ప్రియులారా. ఈ 2వ అధ్యాయము 2వ వచనములో హబక్కూకుతో దేవుని మాట, ఆయన ప్రత్యక్షత ఈ రీతిగా వచ్చింది. యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చెను. ఎలాగ సెలవిచ్చాడట? చదువువాడు పరిగెత్తుతూ చదవ వీలగునట్లు రాయాలట. ఎలా రాయాలండి? ఇప్పుడు నేను ఇందులో కొంత సందేశాన్ని రాశాను. ఈనాటి వాక్య సందేశాన్ని, లేఖన సారాంశాన్ని రాసుకున్నాను ఇక్కడ. మీరు దీన్ని చదవడానికి మీ వీలవద్దని అక్కడి నుంచి చదివితే కనిపిస్తాయా? కనబడవు. ఈయన ఏమని చెప్తున్నాడు? చదువువాడట పరిగెట్టాలంట, పరిగెడతా చదవాలంట. ఎలా చదవాలండి? పరిగెట్టాలంట, పరిగెడతా చదువుతూ ఉండాలంట. ఆ పరిగెడతా చదువుతున్నప్పుడు కూడా ఈ కనబడాలంట.
అంటే ఈయన ఉద్దేశం ఏమిటి? ఎంత పెద్ద అక్షరాలు రాయమని చెప్తున్నాడు? ఈరోజు మీరు రోడ్డు మీద వెళ్ళిపోతూ ఉంటారు, కొన్ని కొన్ని జంక్షన్స్ లో మనం చూస్తే పెద్ద పెద్ద ఫ్లెక్సీలు ఉంటాయి, కొన్ని హోర్డింగ్స్ ఉంటాయి, దాని మీద చూస్తే కొన్ని టైటిల్స్ ఉంటాయి. కొన్ని పూర్వకాలం ఏదైనా శుభకార్యాలు జరగాలనుకోండి, అప్పుడు బ్రష్తో రాసేవారు క్లాత్ మీద, ఫలానా ఇంటి వారి వివాహ సందర్భం, వివాహ మహోత్సవం అని చెప్పి రాసేవారు. అప్పుడు మీటింగ్స్ పెట్టినప్పుడు కూడా రక్షణ సువార్త మహాసభలు అని చెప్పి రాత. ఇప్పుడు ఫ్లెక్సీలు వచ్చే మిషన్లు వచ్చాయి, కానీ పెద్ద పెద్ద అక్షరాలు బోర్డుల మీద కానీ లేకపోతే గోడల మీద కానీ రేకుల మీద కానీ రాసి పెద్ద పెద్ద జంక్షన్లో రోడ్ల మీద, రోడ్ల పక్కన పెట్టేవారు. రోడ్డు మీద ఎవడైనా బస్సు మీద వెళ్ళిపోయినా, బండి మీద వెళ్ళిపోయినా, ఏదైనా ప్రయాణం వెళ్ళిపోయినా కూడా చదవ వీలగునట్లుగా కనిపించేవి. అంటే ఎంత పెద్ద అక్షరాలతో రాసేవారండి, కళ్ళకు కనిపించేటట్లుగా రాశాడు. ఇక్కడ కూడా ఆయన అంటున్నాడు, ఇదిగో హబక్కూకు నువ్వు రాస్తున్నావు కదా, ఈ రాసిన సమాచారము చదువుతున్నవాడు పరిగెత్తుతూ చదివేటట్లుగా రాయి. ఎలా రాయాలటని అంత సమయం అక్కడ వెచ్చించి ఆగిపోయి వాడి పని మానుకుని చదివి తీరిగ్గా చదవలసిన సమయం లేదు అక్కడ. నువ్వు చదివే రాసే యొక్క మాటలు ఎలాంటివంటే రాబోయే విపత్తును గురించి నువ్వు రాయబోతున్నావు, జరగబోతున్న నష్టాన్ని గురించి రాయబోతున్నావు. కాబట్టి చదువుతున్న వ్యక్తి పరిగెత్తుచూ చదవ వీలగునట్లుగా వాటిని పలక మీద రాయి అని చెప్పాడండి. దేవుని స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. ఆ యొక్క సందర్భాన్ని ప్రియులారా మనం చూసుకుంటే ఆ రీతిగా ఈరోజు మనం చూస్తున్నటువంటి ఈ బోర్డులు కానివ్వండి, ఈ హోర్డింగ్స్ కానివ్వండి, ఈ అడ్వర్టైజ్మెంట్లు, ఈ యాడ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా బైబిల్ చరిత్ర ఆధారంగా ఈరోజు మనుషులు డెవలప్ చేసుకుని మేము ఇది కనిపెట్టాం, అది చేసాం, ఇది చేసామని చెప్తున్నారు. ఇది ఇప్పుడు కాదండి, దేవుడు ఎప్పుడో బైబిల్ కాలంలో రాయించాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. మన దేవుడు జ్ఞానం కలిగిన దేవుడు అండి. ఆ దినాల్లో ఈ శాస్త్రులుగా అని చెప్పాడు, ప్రవక్తలుగా అని చెప్పాడు. ఈ ప్రవక్త దాన్ని రాసినప్పుడట వారు చదవటం ప్రారంభిస్తున్నాడు. అక్కడ చదువుతున్నాము, ఆదర్శన విషయమై నిర్ణయ కాలమున జరుగును సమస్తము సమాప్తమగుటకై ఆతురపడుచున్నది, అది తప్పక నెరవేరును. మరొక మాట మనం చదువుతున్న పై వచనములో, ఆదర్శన విషయము పలక మీద స్పష్టముగా రాయి. కొంతమంది రాస్తారని ఎవరికి అర్థం కాదు. ఏంటండి, ఈ లోకంలో అతి కఠినంగా ఉండేటువంటి లాంగ్వేజ్ ఎవరు తెలుసా చెప్పాలి? మెడికల్ స్టూడెంట్లు రాస్తారు. ఏమండి, మందుల షాపులో ఉన్నటువంటి మా సత్యం నవ్వుకుంటుంది. దాని మీద డాక్టర్స్ రాస్తారండి. ఆ డాక్టర్ రాసేది ఎవరికి అర్థమవుతుందంటే మందుల షాప్ వాళ్ళకి, ఆ డాక్టర్ల దగ్గర అసిస్టెంట్ డాక్టర్లకి, అక్కడ నర్సులకి మాత్రమే అర్థం అవుద్ది. కొన్ని కొన్ని ఇంట్లోకి మేము వెళ్తున్నప్పుడు ప్రార్థన చేయడానికి మేమేదో డాక్టర్లాగా మా చేతులు పెడుతుంటారు ఫైల్స్. ఆ ఫైల్స్ పెట్టినప్పుడు టైప్ చేసినవి మాకు అర్థం అవుతాయి, కానీ ఈ మందుల చీటి అర్థం కాదు.
ఏమంటే ఇక్కడ ఏమంటున్నాడైనా స్పష్టముగా రాయాలి. అది వారు చదివితే ఎలా కనబడాలంటే వారు పరిగెడుతుండగా, వారు ప్రయాణమై వెళ్ళిపోతుండగా, వారు పని చేసుకుంటూ పోతుండగా దాన్ని చదివి దాన్ని గ్రహించాలి. అంత స్పష్టంగా నువ్వు రాయాలి. ఆ పలక మీద రాసే సంగతి వారు గ్రహించుకుని వారి హృదయాల్లో పెట్టుకుని దానికి వారు సిద్ధపడి, ఒకవేళ పాపం చేసిన వారైతే పాపాన్ని విడిచిపెట్టి దేవుని ఉగ్రతకు వారు సిద్ధపడి ఉగ్రత పాలవకుండా మార్పు చెందినట్లుగా ఆ శాస్త్రులుగా వచ్చింది. దేవుని యొక్క లేఖనాలు రాసేది కూడా వీళ్ళే, రాజుల యొక్క చట్టాలు రాసేది కూడా వీళ్ళే, నీతి నియమాలు నియమించేది కూడా వీళ్ళే. ప్రతిదాన్ని కూడా ఆ లీగల్గా ప్రతిది న్యాయపరంగా చట్టపరంగా లిఖించేటువంటి బాధ్యత శాస్త్రులకు ఇవ్వబడింది. అయితే వీరు చేసిన తప్పిదం ఏంటో తెలుసా? క్రొత్త నిబంధన గ్రంథంలోకి వచ్చేసరికి వారు చేసిన గొప్ప పొరపాటు మనం చదువుతాము. 23వ అధ్యాయం 2వ వచనం, మత్తయి సువార్త. ఇదే లేఖన సారాంశం, చివరి మాట, చివరి వాక్య సందర్భం నేను చెప్పి నేను వాక్య సందేశాన్ని ముగిస్తాను. వీళ్ళు దేనైనా రాసినప్పుడు నిశ్చితమైన పరిశీలన చేస్తారట. స్ట్రాంగ్ ఎవిడెన్స్ అంటే బలమైనటువంటి ఆధారం లేకుండా దేన్ని రాయరట. వీరు రాసే ఏ సంగతి అయినా చరిత్రను ఆధారం చేసుకుంటారు, కాలాన్ని ఆధారం చేసుకుంటారు. జరిగిన సంగతులను చెవులతో విని కంటితో చూసి దాని మీద ఎంతో తీవ్రత వారు కలిగి ప్రియులారా పరిశీలనతో దాన్ని రాస్తారు. చట్టపరంగా న్యాయపరంగా ఎన్నో విషయాలు పరిగణనలోకి తీసుకుంటేనే కానీ దేన్ని రాయరు అని చెప్పి మనం వారిని గురించి చదువుతున్నాం. మరి ఇలాంటి శాస్త్రులు ఎందుకు బైబిల్ పరంగా మనం చదువుతున్నప్పుడు ఈరోజు యేసుప్రభు వారు కూడా వారి విషయంలో ఒక మాట, చాలా కఠినమైన మాటను ఉపయోగించాడు. మత్తయి సువార్త 23వ అధ్యాయము 2వ వచనం. మత్తయి సువార్త, శాస్త్రులు పరిసయ్యులు మోషే పీఠమందు కూర్చుండేవారు కనుక వారు మీతో చెప్పిన వాటన్నిటిని అనుసరించి గైకొనుడి. యేసుప్రభు వారు అన్నారు ఒక మాట. యేసుప్రభు వారు అన్నారు, ఈ శాస్త్రులు పరిసయ్యులు ఎక్కడ కూర్చుంటారంటే వీళ్ళు మోసే పీఠ మందు కూర్చుంటారు. మన గతించిన దినాల్లో విన్నాం, సద్దూకయ్యులు ఎవరిని అనుసరించేవారంటే తమ తండ్రి అయిన అబ్రహాము సంతతి అని చెప్పుకునేవారు. ఈ పరిసయ్యులు ఎవరు ఫాలోవర్స్ అంటే మోసే యొక్క అనుచరులు. ఈ మోసేను పరిసయ్యులు ఎలాగైతే అనుసరించేవారో అలాగే ఈ యొక్క శాస్త్రులు కూడా పరిసయ్యులతో సహవాసం చేసిన ఆ దినాలు మొదలుకొని వారు వీరి అభిరుచులు, వీరి ఆలోచనలు, వీరు ఏం చేస్తున్నారో వాటన్నిటిని తెలుసుకుని వీరు కూడా వారి యొక్క ఆలోచనలకు దగ్గరగా జీవించారు. ఈ విధానాలు ఎలాగైతే వాటన్నిటిని అవలంబించారు. మోషే వారికి ఎలాగైతే నాయకునిగా ఉన్నాడో అలాగే ఈ శాస్త్రులు కూడా మోసే పీఠ మందు కూర్చున్నారు చెప్పి బైబిల్ వాక్యం చెబుతుంది. అందుకే యేసుప్రభు అన్నారట, కనుక వారు మీతో చెప్పిన వాటన్నిటిని అనుసరించి గైకొనండి, అది మంచిదే. అయితే అక్కడ అంటాడు మరలా, అయినను వారి క్రియల చొప్పున చేయుకుడి. ఏమన్నాడండి యేసుప్రభు వారు? వారి క్రియల చొప్పున చెయ్యవద్దు. శాస్త్రులు మంచి వారిగా కనిపిస్తారు, వారు మోసే పీఠ మందు ఉంటారు, మోసే చెప్పిన ధర్మశాస్త్రాన్ని వారు బోధిస్తారు, కానీ వారు చెబుతారు కానీ ఏం చేయరట, దాన్ని పాటించరు. ఆ మాట చదవండి ప్రియులారా, వారు చెప్పుదురు కానీ చెయ్యరు.
4 వచనం, మోయ సఖ్యము కాని భారమైన బరువులు కట్టి మనుషుల భుజం మీద వారు పెట్టుదురు గాని తమ వ్రేలితోనైనను వాటిని కదిలింపనొల్లరు. మనుషులకు కనబడి నిమిత్తము తమ పనులన్నిటిలో చేయుదురు. తమ రక్షరేకులు వెడల్పులుగా, తమ చెంగులు పెద్దవిగా చేయుదురు. విందుల్లో అగ్రస్థానములను, సమాజ మందిరములో అగ్రపీఠములను, సంత వీధుల్లో వందనములను మనుషుల చేత బోధకులని పిలవబడుటకు కోరుదురు. ఏమని కోరుకుంటున్నారంటే ఈ శాస్త్రులు మనుషుల చేత బోధకులను పిలువబడతారట. సమాజ మందిరంలోనికి వెళ్ళిపోయినప్పుడు అగ్రపీఠాలు కావాలి, అగ్రస్థానాలు కావాలి, కుర్చీలు కావాలి, వీళ్ళకి దండాలు కావాలి, వందనాలు కావాలి. వీటన్నిటిని వీరు కోరుకుంటారంట. ఇక కింద చదువుతున్నాం ఏమండి, వీరు బోధకులని, మనుషుల చేత బోధకులని పిలువబడుట కోరుదురు. మీరైతే బోధకులని పిలువబడొద్దు. యేసుప్రభు బోధ, ఒక్కడే మీకు బోధకుడు, మీరందరూ సహోదరులు. మరియు భూమి మీద ఎవరినైనాను తండ్రి అని పేరు పెట్టి పిలవద్దు. ఏమన్నాడు? భూమి మీద ఎవరిని తండ్రి అని పిలవకూడదంట. మనకందరికీ తండ్రి ఎవరు? పరలోకపు తండ్రి. ఈరోజు పాస్టర్ గారు కూడా నాన్నగారండి అని పిలిపించుకుంటున్నారండి, తెలుసండి. వాక్య సందర్భాన్ని బట్టి ఇక్కడ మనం చదివితే ఇక్కడ అన్నాడు, మీరు ఎవరు కూడా బోధకులని పిలిపించుకోవద్దండి. ఏమన్నాడండి? మీరెవరు బోధకులని పిలవబడద్దు. అలాగన్నాడు ఇక్కడ, మీరు ఎవరు తండ్రులని పిలవబడవద్దు. మీరు ఎవరు, అక్కడ చదువుతా మరొక మాట, మీరు ఎవరు కూడా గురువులని మాట చదువుతాం, చదవండి. మరియు భూమి మీద ఎవరికైనా తండ్రి అని పేరు పెట్టవద్దు, ఒక్కడే మీ తండ్రి, ఆయన పరలోకమందున్నాడు. మరియు మీరు గురువులని పిలవబడవద్దు, క్రీస్తు ఒక్కడే మీ గురువు. మీలో అందరికంటే గొప్పవాడు మీకు పరిచారకుడై ఉండవలెను. తన్ను తాను హెచ్చించుకునేవాడు తగ్గించబడును, తన్ను తాను తగ్గించుకునేవాడు హెచ్చింపబడును. ఇది యేసు ప్రభువు చెబుతున్న రూఢి అయిన మాట. ఆనాటి హెచ్చింపు ఎవరికి ఎక్కువ ఉందంటే శాస్త్రులైన వారికి ఉంది. శాస్త్రులు పైకి మెత్తని వారిగా చక్కగా కనబడినప్పటికీ వారిలో చాలా హెచ్చింపు స్వభావం ఉంది. వారి అన్నిటినీ మేము రాస్తున్నాం, అన్నిటిలో మాకు ప్రాధాన్యతని ధర్మశాస్త్రం అంతా మాకు తెలుసు, మేము పెద్దల యొక్క మాటలను రచించాము, లేఖన సారమైన సారాంశం మాకు తెలుసు అని చెప్పి గర్వించిన హృదయాలు కలిగిన వారిగా శాస్త్రులు ఉన్నారు. అందుని బట్టి దేవుడు అన్నాడు, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు మనుషులు ఎదుట పరలోక రాజ్యమును మూయుదురు, మీరందరూ ప్రవేశింపరు, ప్రవేశించు వారిని ప్రవేశింప నీయరు. మీరు ప్రవేశించరు, ప్రవేశించు వారిని ప్రవేశింపనివ్వరు. మీరు నమ్ముకోరు, నమ్ముకున్న వారిని నమ్ముకొనివ్వరు. కాబట్టి వారితో జాగ్రత్త అని చెప్పి ఆనాటి సమాజానికి యేసుప్రభు వారు చెప్పి ప్రియులారా ఈ మాటలు ముగిస్తున్నాడు. ఈరోజు మనం వింటున్నాం, శాస్త్రులు పూర్వపు దినాల్లో వారు యేసుప్రభు వారి కాలానికి మునుపు అందరూ చాలా చక్కగా ఉన్నారు. అంటే అందరూ అలా అన్నారంటే కొందరు చెడిపోయారు, కానీ కొంతమంది బాగానే ఉన్నారు. ఎక్కువగా మనం చదివితే ఇక్కడ పరిసయ్యులకు అతి సన్నిహితంగా జీవించినటువంటి ఫ్రెండ్షిప్ చేసిన వారు ఎవరు ఉన్నారంటే శాస్త్రులే. వీరిరువురు కలిపి ఆయన మీదకి వచ్చినప్పుడు ఆయన ప్రతి విషయంలో చెప్పాడు, వారు చెబుతారు కానీ వారు ఏమీ చెయ్యరండి.
వారు మోషే పీఠ మీద కూర్చుంటారు. వారు చెప్పింది మీరు చేయండి, కానీ వారి క్రియలను బట్టి మీరు చేయవద్దు. వారు చెబుతారు కానీ వారు భారమైన భుజాల మీద మన యొక్క బరువుని పెడతారు, కానీ వారు వేలుతో ఏం చేయరంటే దాన్ని కదిలించరు, ఎత్తరు, సహాయం చేయరు. ఇదిగో అలా బరువు మొయ్యి, ఇలా భారాన్ని మొయ్యి అంటారు, కానీ వారు సహాయం కూడా చేయరు. కాబట్టి వారితో జాగ్రత్త అని చెప్పి శాస్త్రుల గురించి అని చెప్పాడు. ఈ రాత్రి మనం విన్నాము, నేర్చుకున్నాం. ఇట్టి వాక్యమును బట్టి మనం ప్రభుని స్తుతిద్దాం. ఈ చెప్పబడిన మాటలు ప్రభు మనందరి వెనుకలో దీవించి ఆశీర్వదించి నడిపించును గాక. ఆమేన్ చెప్పండి అందరూ. ఆమేన్.